Hello guys, welcome to UPASTAPANA YouTube channel. This is Muralidhar Jadi. So మనకు twenty fourth January twenty twenty four అంటే ఎస్టర్డే మనకు మన తెలుగు రాష్ట్రాల్లో పనిచేయడానికి మళ్ళొక బ్యూటిఫుల్ నోటిఫికేషన్ వచ్చింది. సో ఇలాంటి అవకాశాలు వస్తాయి, వీటిని ప్రాపర్గా సద్వినియోగం చేసుకోండి. ఫ్రెషర్స్ కూడా సబ్జెక్ట్ నేర్చుకోండి. ఇలాంటి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మీరు ఈజీగా సబ్జెక్ట్ నేర్చుకొని పర్ఫెక్ట్ అయిపోయి ఉంటే మాత్రం ఈజీగా సెలెక్షన్ అవుతుంది. నేను ఆస్పిరెంట్స్ కూడా పదే పదే ఇదే చెబుతున్నాను. ఈ రోజుతోనే అయిపోయింది కాదు, even power grid recruit power P G C L కానీ అండ్ ఎన్ఆర్ఎస్సితోనే కాదు మీ రిక్రూట్మెంట్స్ అయిపోలేవు. ఫర్దర్గా కూడా చాలా నోటిఫికేషన్స్ వస్తాయి. మీ ఎఫర్ట్ అనేది కంటిన్యూయస్గా అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతమైన అవకాశం వస్తుంది. సో అలాగే మనకు Ramagundam fertilizers and chemicals limited నుండి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. సో బేసికల్లీ ఇది ఒక బ్యూటిఫుల్ అవకాశం అనొచ్చు. మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో పనిచేయడానికి, అంటే తెలుగు రాష్ట్రాల్లో అంటే దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది? కరీంనగర్ డిస్టిక్, అంటే అంటే ఓల్డ్ కరీంనగర్ డిస్టిక్ రామగుండంలో ఉంది. సో ఇది joint venture of National Fertilizers Limited. అంటే యాక్చువల్గా ఇది ఏ కంపెనీ కింద పనిచేస్తుంది అంటే నేషనల్ ఫర్టిలైజర్ లిమిటెడ్ కింద పనిచేస్తుంది. సో సెంట్రల్ గవర్నమెంటే, కానీ ఇది ఒక సబ్ బ్రాంచ్ అన్నట్టు, ఒక జాయింట్ వెంచర్. జాయింట్ వెంచర్ దేంతో? ఎన్ఎఫ్ఎల్తోని అను అనుబంధమైన ఒక కంపెనీ. కాబట్టి మనకు జాబ్ వచ్చినా కూడా జాబ్ వచ్చినా కూడా అక్కడే మనకు వర్క్ అనేది ఉంటుంది, అక్కడే పోస్టింగ్ అనేది ఉంటుంది. కాబట్టి సో మళ్ళీ మనం తెలుగు ప్రజల మధ్యలో హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు. అందుకోసం దీనిని ఒక బ్యూటిఫుల్ నోటిఫికేషన్ అనేది చెప్తున్నాను. అయితే నేను N P D C L J L M, S P D C L J L M, A P S P D C L J L M గురించి ప్రిపేర్ అవ్వద్దని నేను ఎప్పుడూ చెప్పను. సో మీరు ఆ వాటికి ప్రిపేర్ అవ్వండి, వాటి కోసం ప్రిపేర్ అవ్వండి, వెయిట్ చేయండి, తప్పులేదు. బట్ వాటి కోసం వెయిట్ చేస్తున్న క్రమంలో, ప్రిపరేషన్ అవుతున్న క్రమంలో వీటిని మిస్ చేసుకోకండి. వాటికంటే వండర్ఫుల్ ఆపర్చునిటీస్ వండర్ఫుల్ ఆపర్చునిటీస్ ఒకవేళ మీ ప్రిపరేషన్ వాటి కోసం కొనసాగించిన, ఒకవేళ సక్సెస్ అయితే ఇక్కడే మీరు స్టాప్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఇక్కడే జాబ్ చేసుకోవచ్చు. ఓకే, ఒకవేళ ఇక్కడ సక్సెస్ రాలేదంటే అదే ప్రిపరేషన్ ఇంటెన్సిటీ పెంచండి, ఇంకా షైన్ అవ్వండి. Obviously you will get the selection at the end of the day. కాబట్టి సో మనం జస్ట్ ఒక వేకెన్సీ చూస్తాం వేకెన్సీ చూస్తాం recruitment of recruitment of non executive I T I holders. ఏంటిది రిక్రూట్మెంట్ పేరేంటిది? ITI హోల్డర్స్ కోసం అనౌన్స్ చేసిన రిక్రూట్మెంట్, దాన్ని మనం నాన్ ఎగ్జిక్యూటివ్స్ అంటున్నాం. అందులో పొజిషన్స్ ఏ ఏ ట్రేడ్కి ఎన్ని పొజిషన్స్ ఉన్నాయి నేను ఇక్కడ బోర్డు పైన క్రిస్టల్ క్లియర్గా ఇచ్చాను. అండ్ ఇక్కడ నంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేటిది పెరగొచ్చు అంటే తగ్గొచ్చు, అంటే మ్యాక్సిమం తగ్గవు. ఎందుకనంటే ఎప్పుడైనా కూడా మొన్న రీసెంట్గా ఎన్ఆర్ఎస్సిలో ఒక పొజిషన్ పెరిగింది, మీరు గమనించారు. నేను అది అప్డేట్ చేయలేదు, ఆస్పిరెంట్స్ ఎట్లాగో చూస్తారు కదా అని నేను ఆ పొజిషన్ పెరిగిన పొజిషన్ గురించి నేను డిస్కస్ చేయలేదు. సో వేకెన్సీస్ అనేటివి పెరగొచ్చు, అది వన్ కావచ్చు, టెన్ కావచ్చు, ఇంకెన్నైనా కావచ్చు, as per their requirement. So వాళ్ళు అందుకోసం మెన్షన్ చేస్తారు కంపెనీకున్న ఓన్ రిక్వైర్మెంట్స్ని బేస్ చేసుకొని కంపెనీకి కొన్ని ఓన్ డెసిషన్స్ ఉంటాయి, రైట్స్ ఉంటాయి, దాన్ని బేస్ చేసుకొని వేకెన్సీస్ పెరగొచ్చు తగ్గొచ్చు అని ఒక పాయింట్ అనేది మెన్షన్ చేస్తారు. కాబట్టి ఇక్కడ నేను డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఇచ్చాను. Attendant grade one mechanical branch అంటే మెకానికల్ అని దాని అంటే ఇది మెకానికల్ ట్రేడ్ కాదండి. ఈ మెకానికల్ ఈ అటెండెంట్ గ్రేడ్ వన్ అనేది ఎందులో మెకానికల్లో ఉంది. అదేవిధంగా అటెండెంట్ గ్రేడ్ వన్ ఎలక్ట్రికల్లో ఉందంట, అటెండెంట్ గ్రేడ్ వన్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఉందంట. ఈ పోస్ట్ పేరు ఇది, పొజిషన్ నేమ్ ఇది, పొజిషన్ నేమ్స్ ఇవన్నీ ఇవన్నీ పొజిషన్ నేమ్స్. కాబట్టి ఇక్కడ మీరు గమనిస్తే ఈ ఈ ఈ యొక్క పొజిషన్లో ఏమేం ట్రేడ్స్ ఉన్నాయి, ఏ ఏ ట్రేడ్స్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది మనం డిస్కస్ చేస్తాం. ఇప్పుడు అటెండెంట్ గ్రేడ్ వన్ మెకానికల్లో మూడు మూడు పొజిషన్స్గా డివైడ్ చేశారు, పోస్ట్ నేమ్స్ డివైడ్ చేశారు. ఒకటి ఫిట్టర్ అండి. నేను ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఏం రాయలేదు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీడియో ఫుల్ ఫ్లెడ్జ్గా చూడండి. కొన్ని కొన్ని పాయింట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, అవన్నీ నేను బోర్డు పైన రాయలేదు. సో కొంచెం ఓపిక కొద్దీ మీరు క్లియర్గా చూడండి బ్రదర్, ఎందుకంటే చాలా యూస్ఫుల్. మా మళ్ళీ మనం ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి ఏంటిది ఏం కథ అనేది మళ్ళీ డిస్కస్ చేస్తాం దీని తర్వాత. సో ఫిట్టర్ ట్రేడ్ వచ్చి టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇది ఎందులో అటెండెంట్ గ్రేడ్ వన్ మెకానికల్లో, అంటే మీరు ఇందులో పనిచేస్తారు ఫిట్టర్ వాళ్ళు, డీజిల్ మెకానికల్ వాళ్ళు, అదేవిధంగా mechanic repair and maintenance of heavy vehicle వాళ్ళు ఈ అటెండెంట్ గ్రేడ్ వన్ మెకానికల్ పొజిషన్లో వర్క్ చేస్తారు. జాబ్ వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్ చేస్తారు మీరు. సో ఈ ఫిట్టర్ ట్రేడ్లో పది వేకెన్సీస్ ఉన్నాయి, డీజిల్ మెకానిక్లో త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. ఇంచే గమనించండి, mechanic repair and maintenance of heavy వెహికల్లో టూ వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి వేకెన్సీస్. నేను క్వాలిఫికేషన్ గురించి నేను మళ్ళీ మాట్లాడతా, కామన్ క్వాలిఫికేషన్ ఉంటుంది కొన్ని. సో ఇప్పుడు if you look at attendant grade one electrical, ఇందులో ఆ వేకెన్సీ అంటే ఏముండాలి, ఎలక్ట్రిషియన్. ఈ ఎలక్ట్రిషియన్ ఎలక్ట్రీషియన్కి ఎన్ని ఇచ్చారు, పదిహేను వేకెన్సీస్ ఇచ్చారు. చూడండి, ఎక్కువ వేకెన్సీస్ ఎవరికి ఉన్నాయంటే ITI ఎలక్ట్రీషియన్కే వస్తున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఎక్కువ వేకెన్సీస్ ITI ఎలక్ట్రీషియన్ వాళ్ళకే వస్తున్నాయి. ఓకే, సో ఇప్పుడు ఎలక్ట్రీషియన్ వాళ్ళకు పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. అట్లనే అటెండెంట్ గ్రేడ్ వన్ ఇన్స్ట్రుమెంటేషన్లో రెండు వేకెన్సీస్గా కేటగరైజ్ చేసిండు, ఒకటి ఎలక్ట్రానిక్ మెకానిక్, ఇంకొకటి ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్. కేర్ఫుల్గా గమనించండి. ఎలక్ట్రానిక్ మెకానిక్లో ఫోర్ వేకెన్సీస్ మెన్షన్ చేశారు, ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్లో ఫైవ్ వేకెన్సీస్ మెన్షన్ చేశారు. ఇప్పుడు ఎన్ఆర్ఎస్సిలో కూడా మీకు ఎలక్ట్రీషియన్ ఉంది, ఎలక్ట్రానిక్ మెకానిక్ ఉంది, ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ ఉంది. మళ్ళీ సేమ్ సిలబస్ అండి, నేను సిలబస్ గురించి మాట్లాడతాను. సపోజ్ నువ్వు ఫిట్టర్ ట్రేడ్ ఉందనుకో, నువ్వేం చేయాలి, ఐటీఐలో నీకు ఫిట్టర్ ట్రేడ్ ఉందంటే నువ్వు ఫిట్టర్కి అప్లై చేయాలి. అంటే ఫస్ట్ ఏం చూజ్ చేసుకోవాలి, అటెండెంట్ గ్రేడ్ వన్ మెకానికల్లో నువ్వు ఫిట్టర్.
నువ్వు ఫిట్టర్కి అప్లై చేస్తున్నావు అన్నట్టు. అదేవిధంగా నువ్వు డీజిల్ మెకానిక్ ఉందనుకో ఐటీఐలో, అప్పుడు నువ్వు దేనికి అప్లై చేయాలి? అటెండెంట్ గ్రేడ్ వన్ మెకానికల్లో డీజిల్ మెకానిక్కి అప్లై చేయాలి, అప్లికేషన్ ఫిల్ చేయాలి. అట్లనే నువ్వు I T I mechanical I mean I T I mechanical mechanic repair and maintenance of heavy వెహికల్లో నీకు ITI ట్రేడ్ ఉందనుకో, అప్పుడు నువ్వు దీనికి అప్లై చేయాలి. అదేంటిది? అటెండెంట్ గ్రేడ్ వన్ మెకానికల్లో దీనికి అప్లై చేయాలి. Point is clear. So ఇది ఇది అప్లై చేసే వాళ్ళు కేర్ఫుల్గా చూ. ఒకవేళ నువ్వు ఇది చూజ్ చేసుకున్నావు అనుకో, నీకు ఎలక్ట్రీషియనే వస్తుంది కింద ఆప్షన్. నువ్వు ఇది చూజ్ చేసుకుంటే మూడు ఆప్షన్లు వస్తాయి. నువ్వు ITI అయితే ఫిట్టర్ అప్ ఫిట్టర్ అయితే ఫిట్టర్ అప్లై చేయాలి, డీజిల్ మెకానిక్ అయితే డీజిల్ మెకానిక్ అప్లై చేసుకోవాలి, mechanic repair and heavy repair and maintenance of heavy vehicle అయితే దీనికి అప్లై చేసుకోవాలి. ఓకే, అన్ఫార్చునేట్లీ నువ్వు ITI ఎలక్ట్రీషియన్ ఉందనుకో, నువ్వు ఇది చూజ్ చేసుకున్నావు అనుకో, నీకు ఇవే వస్తాయి కానీ ఇది ఎందుకు వస్తుంది? రాదు. అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు కేర్ఫుల్గా చూసుకోండి. సో ఇప్పుడు అటెండెంట్ గ్రేడ్ వన్ ఎలక్ట్రికల్, నువ్వు ITI ఎలక్ట్రీషియన్లో ఉంది, ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో ఉంది, అప్పుడు నువ్వు ఇది చూజ్ చేసుకోవాలి. Attendant grade one electrical choose చేసుకుంటే అందులో ఎలక్ట్రీషియన్ అనేది సబ్ ఆప్షన్ కనబడుతుంది. నెక్స్ట్ అట్లనే ఎలక్ట్రానిక్ మెకానిక్ వాళ్ళు, అంటే ఎలక్ట్రానిక్ మెకానిక్ ట్రేడ్ ఉంటుంది కదా ఐటీఐలో, వాళ్ళు దీన్ని చూజ్ చేసుకోవాలి. ఎందులో ఉంది అది? అటెండెంట్ గ్రేడ్ వన్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఉంది. అట్లనే ITI ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ వాళ్ళు ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ అని చూజ్ చేసుకోవాలి. ఎందులో ఉంది అది? అటెండెంట్ గ్రేడ్ వన్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఉంది. అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేయండి. మీరు వేరే దానికి చేసిరు అనుకోండి, రేపు మీరు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మీకు అదే పేపర్ వస్తుంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కామన్ క్వాలిఫికేషన్ అందరికీ ఎస్ఎస్సి ఉండాలి, అంటే ఖచ్చితంగా టెన్త్ క్లాస్ ప్లస్ అంటే ప్లస్ ITI. కానీ కండిషన్ ఏంది? ఐటీఐలో ఖచ్చితంగా అరవై శాతం ఉండాలి. అగ్రిగేట్ ఉంటుంది కదా, ఓవరాల్ అగ్రిగేట్ మీ పర్సంటేజ్, మీకు ఫైనల్గా ఒక సర్టిఫికేట్ వస్తాయి, అందులో పర్సంటేజ్ ఎంత ఉండాలి? సిక్స్టీ పర్సెంటేజ్ ఉండాలి. ఎవరికి? ఎస్ఎస్సిలో కాదండి, ఎస్ఎస్సి ప్లస్ ITI. ఎస్ఎస్సితో పాటు ఎస్ఎస్సి గురించి ఏం మెన్షన్ చేయాలి, ఎస్ఎస్సి పాస్ అయినా ఓకే, జస్ట్ పాస్ అయినా ఓకే, కానీ ఐటీఐలో నీకు ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంటేజ్ అగ్రిగేట్ ఉండాలి ఆర్ యావరేజ్ ఉండాలి. ఎవరికి? జనరల్ కేటగిరీ వాళ్ళకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు, ఓబీసీ వాళ్ళకు. అంటే అప్లికేషన్ ఎవరైతే ఫిల్ చేస్తున్నారో ఓబీసీ నుండి ఉన్నా, ఈడబ్ల్యూఎస్ నుండి ఉన్నా, జనరల్ కేటగిరీ ఉన్నా వాళ్ళు సిక్స్టీ పర్సెంటేజ్ ఖచ్చితంగా ఐటీఐలో ఉండాలి. లేదు అని అంటే అప్లికేషన్ ఫిల్ చేయడానికి ఛాన్సెసే లేవు. ఓకే, అదేవిధంగా S C, S T and positions with అంటే బెంచ్ మార్క్ డిజేబిలిటీస్ ఉంటారు కదా, వీళ్ళందరూ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ కలిగి ఉండాలి యావరేజ్ లేదా అగ్రిగేట్. ఎందులో? ఐటీఐలో. సో అయితేనే అప్లికేషన్ ఫిల్ చేయడానికి మీకు ఎలిజిబిలిటీ వస్తుంది, లేదంటే అప్లికేషన్ ఫిల్ చేయడానికి ఎలిజిబిలిటీ రాదు. ఓకే, సో ఇప్పుడు చూడండి, ఈ పొజిషన్స్ ఈ పొజిషన్స్ అనేటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. యాక్చువల్గా మనకు వచ్చే పొజిషన్స్ కూడా హండ్రెడ్స్, టూ హండ్రెడ్స్ ఇట్లా రావండి. అంటే మనకు రీజియన్స్ వారికి వస్తున్నాయి. పీజీసీఎల్ కానీ, ఇప్పుడు ఎన్ఆర్ఎస్సి కానీ, ఇప్పుడు Ramagundam fertilizers and chemicals limited కావచ్చు. సో మనకు వచ్చేటి కౌంట్ తక్కువ, కానీ ఓవరాల్గా కౌంట్ చేస్తే వేకెన్సీస్ అనేటివి చాలా ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి మీరు ఎవరైతే పీజీసీఎల్ నుండి ప్రిపరేషన్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశారనుకోండి, పీజీసీఎల్ తర్వాత ఎన్ఆర్ఎస్సి తర్వాత రామగుండం, రేపు ఇంకేం వస్తుందో మనకు తెలీదు. కాబట్టి ప్రిపరేషన్ అదే విధంగా కొనసాగించండి, బట్ సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఓకే, బట్ సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మీరు ఎక్కడో ఒక దగ్గర సెలక్షన్ అవుతుంది. సిలబస్ ఏముంటుంది, సిలబస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మళ్ళీ అలాంటి ఇంకా మన సిలబస్లో ఎలాంటి ఎలాంటి మార్పులు వచ్చినా మన UPASTAPANA యూట్యూబ్ ఛానల్ వీటి గురించి క్లియర్గా అందిస్తుంది. Okay, so date of commencement of online application అంటే ఆ ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే January twenty fourth twenty twenty four నుండి స్టార్ట్ అవుతుంది. అండ్ అదేవిధంగా last date of submission of online application, మరి ఎప్పుడు క్లోజింగ్ డేట్ అని అంటే February twenty second twenty twenty ఫోర్లో. సో ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చి two hundred rupees for general category, O B C category and E W S categories, and this fees is non refundable. So మళ్ళీ మీకు తిరిగి రాదు. అదే రైల్వేస్లో ఏఎల్పిలో మీకు రిఫండబుల్ వస్తుంది. So no fee, fee exemption ఉంది. ఎవరెవరికి? S C category, S T category, P W B D and ex service man and departmental candidates. అంటే డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ అంటే ఎవరైతే ఆల్రెడీ అందులో వర్క్ చేస్తున్నారో ఫీ అనేది ఉండదు అనే ఇంటెన్షన్. మరి సెలక్షన్ ప్రాసెస్ దేన్ని బేస్ చేసుకొని ఉంటుంది అని అంటే రెండు టెస్టెస్లో, అంటే మోస్ట్లీ మీరు చూడండి, మనం రీసెంట్గా ఎన్ఆర్ఎస్సి కూడా డిస్కస్ చేసినాం. ఎన్ఆర్ఎస్సిలో కూడా స్కిల్ టెస్ట్ మెన్షన్ చేశారు. ఇక్కడ C B T exam followed by skill test. C B T ఎగ్జామ్లో నీకు మెరిట్ రావాలి అండ్ ఒక పర్టికులర్ రేషియోలో వాళ్ళు పిలుస్తారు. After completion of C B T exam they called for skill test. Skill test గురించి నేను మళ్ళీ మాట్లాడతా. ఫస్ట్ మనకి ఎగ్జామ్ అయినాకనే కదా స్కిల్ టెస్ట్. స్కిల్ టెస్ట్ అంటే మీకు తెలిసిందే. ఇక్కడ సిబిటి అనేది ఎగ్జామ్ మనకు చాలా ఇంపార్టెంట్. ఈ స్కిల్ టెస్ట్ అనేది నీకు క్వాలిఫైయింగ్ పర్పస్ మాత్రమే. Even after qualifying the skill test నీకు సిబిటి ఎగ్జామ్లో ఎంత ఎక్కువ స్కోర్ వస్తే నీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటున్నాయి. సో మనకు అల్టిమేట్గా ఫైనల్ స్కోర్ దేన్ని బేస్ చేసుకొని ఇస్తున్నారు అంటే ఎవరైతే స్కిల్ టెస్ట్లో క్వాలిఫై అయ్యారో వాళ్లకు మాత్రమే మెరిట్ లిస్ట్ అనేది డౌన్వర్డ్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. సిబిటి ఎగ్జామ్లో ఎవరికైతే మార్క్స్ ఎక్కువ వస్తున్నాయో యాజ్ పర్ కేటగిరీ వాళ్ళని మాత్రమే పిలవడం జరుగుతుంది మెరిట్ ప్రకారం. సో సో స్కిల్ టెస్ట్ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎగ్జామ్, ఇక్కడ సిబిటి ఎగ్జామ్ అనేది టూ అవర్స్ అంటే రెండు గంటల పాటు నిర్వహించడం జరుగుతుంది పరీక్ష, and that one twenty minutes. So మొత్తం ప్రశ్నలు ఎన్ని వస్తున్నాయి, questions M C Qs one fifty questions. అందులో టూ సెక్షన్స్గా డివైడ్ చేశారు. ఒకటి హండ్రెడ్ ఎంసీక్యూస్ వచ్చి టెక్నికల్, అంటే మీ రిలవెంట్ ట్రేడ్ నుండి టెక్నికల్ క్వశ్చన్స్ అపియర్ అవుతాయి, హండ్రెడ్ ఎంసీక్యూస్ హండ్రెడ్ మార్క్స్. అట్లనే నాన్ టెక్నికల్ నాన్ టెక్నికల్ అందరికీ కామన్ ఫిఫ్టీ ఎంసీక్యూస్ వస్తాయి, ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. ఇక్కడ నాన్ టెక్నికల్ నుండి ఏమొస్తాయి సార్ అని చాలామందికి డౌట్. సో ఇప్పటి నుండి ఎవరైతే ఆస్పిరెంట్స్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అవుతారో, అఫ్కోర్స్ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్లో కూడా అడుగుతున్నారు కాబట్టి aptitude, reasoning, English, G A G S at least మీరు యాప్టిట్యూడ్, రీజనింగ్ అంటే బేసిక్సే చదవాలన్నీ, డీప్గా చదవద్దు. Bank exam, P O, clerical exam, clerk exams clear చేసే లెవెల్లో చదవద్దు, బేసిక్సే చదవండి. యాప్టిట్యూడ్లో ఏమేమి టాపిక్స్ చదవాలని నేను ఫ్యూచర్లో చెప్తాను. రీజనింగ్ తర్వాత ఇంగ్లీష్, ఇంగ్లీష్ కూడా బేసిక్సే చదవాలి. సో వీటి నుండి యాభై క్వశ్చన్లు వస్తాయి. యావరేజ్గా రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ కలిసి twenty five or thirty questions రావచ్చు. So English, general awareness, general studies నుండి ఒక ఇరవై క్వశ్చన్లు రావచ్చు అప్రాక్సిమేట్లీ నేను చెప్తున్నా. సో యాభై క్వశ్చన్లకు ఈ నాన్ టెక్నికల్ నుండి ప్రశ్నలు వస్తాయి అండ్ హండ్రెడ్ క్వశ్చన్లకు టెక్నికల్ ట్రేడ్ నుండి క్వశ్చన్లు వస్తాయి. సో గుర్తుపెట్టుకోండి. మరి తెలుగు రాష్ట్రాల్లో ఎగ్జామ్ టెస్ట్ సెంటర్స్ ఎక్కడ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది అంటే తెలుగు రాష్ట్రాలలో ఎవరైతే ఆస్పిరెంట్స్ తెలుగు రాష్ట్రాల నుండి ఉన్నారో వాళ్ళకు ఆల్మోస్ట్ ఏరియాలు తెలిసే ఉంటాయి. తెలంగాణ నుండి త్రీ ఏరియాస్ ఇచ్చారు ఎగ్జామ్ పరీక్ష రాయడానికి, సిబిటి ఎగ్జామ్. అండ్ ఆంధ్రప్రదేశ్ నుండి మూడు సిటీస్ ఇచ్చారు పరీక్ష రాయడానికి. సో ఇవి ఇవి ఓన్లీ సిబిటి ఎగ్జామ్కి. హైదరాబాద్ ఇచ్చారు, రెండవది కరీంనగర్ ఇచ్చారు, మూడోది వరంగల్ ఇచ్చారు. చూడండి, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ మీరు ఏదైనా చూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రిఫరెన్స్ ఇస్తే మీ డిస్టెన్స్ని బట్టి వన్ టూ త్రీ అని పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం. అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇవే పెట్టుకోవాలన్నా, తెలంగాణ వాళ్ళు ఇవే పెట్టుకోవాలని ఏం లేదు. మీరు ఎక్కడుంటే మీకు ఎక్కడైతే ఏ ప్లేస్ అయితే దగ్గర ఉంటుందో ఇండియాలో ఆ ప్లేస్ పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మనం తెలుగు రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని నేను ఈ సిటీ సెంటర్స్ మెన్షన్ చేశాను. మీరు తెలంగాణ వాళ్ళైనా కూడా ఈ సిటీ పెట్టుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా కూడా ఈ సిటీ పెట్టుకోవచ్చు, అందులో డౌటే లేదు. జస్ట్ మీకు అర్థం కావడం కోసం క్లారిటీ ఇవ్వడానికి నేను ఇచ్చాను. ఇంకా మీకు ఏమైనా సిటీస్ కావాలన్నా కూడా మనం డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ పెట్టాము, అందులోకి వెళ్ళి మీరు క్లియర్గా చూడొచ్చు. ఓకే, మరి సార్ స్కిల్ టెస్ట్ గురించి ఏంటిది అని డౌట్. స్కిల్ టెస్ట్ అనేది ఎవరైతే సెలెక్ట్ అవుతారో సిబిటి ఎగ్జామ్లో మెరిట్ లిస్ట్ ప్రకారం, దాంట్లో ఆ మెరిట్ లిస్ట్ ప్రకారం పిలిచిన తర్వాత అది ఐదర్ రామగుండంలో అయినా కండక్ట్ చేయొచ్చు, లేదంటే వాళ్ళు స్పెసిఫై చేసిన ప్లేస్లో అయినా పిలవచ్చు, నోటిఫై చేస్తారు. సో దాని గురించి ఏం వరి కావద్దు. Okay, so these are the recruitment details. So ఈ డీటెయిల్స్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి అనేది ప్లాన్ చేసుకోండి. సో ఇప్పుడు మనం మరి Ramagundam fertilizers and chemicals limited నుండి అటెండెంట్ గ్రేడ్ వన్కి సంబంధించిన వేరియస్ ట్రేడ్స్లో రిక్రూట్మెంట్ వచ్చింది కాబట్టి మరి మీకు మన UPASTAPANA యూట్యూబ్ ఛానల్ నుండి మేము ఎలాంటి కోర్స్ అందిస్తాం? ఆల్రెడీ ఒకవేళ మీరు సీనియర్స్ అయితే, అంటే ఆల్రెడీ మీరు కోర్సు పర్చేజ్ చేసినట్లయితే నో ప్రాబ్లం. ఇంకా మీకు కోర్సు నేర్చుకోవాలి, ఇంకా మీరు క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి, ఇంకా మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని ఎవరైనా ఫ్రెషర్స్ కానీ సబ్జెక్ట్ గురించి ఆసక్తి ఉన్న వాళ్లకు మేము మా UPASTAPANA యూట్యూబ్ ఛానల్ నుండి for different different trades we are offering the courses. So ఇక్కడ కోర్సు నేమ్ ఇచ్చాను, ఏంటిది? అటెండెంట్ గ్రేడ్ వన్ ఎలక్ట్రీషియన్కి, అటెండెంట్ గ్రేడ్ వన్ ఎలక్ట్రానిక్ మెకానిక్కి, అటెండెంట్ గ్రేడ్ వన్ ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్కి, అటెండెంట్ గ్రేడ్ వన్ ఫిట్టర్ వాళ్ళందరికీ మనం కోర్సెస్ అనేటివి అందిస్తున్నాం. ఓకే, చూడండి, ఇది కేవలం వెయ్యి రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం. Only at thousand rupees and till exam date, exam date వరకు మాత్రమే ఉంటుంది. సో వెయ్యి రూపాయలకు మాత్రమే అందిస్తున్నాము. టోటల్ సిలబస్ వస్తుంది, సబ్జెక్ట్ వైజ్ క్వశ్చన్స్ వస్తాయి, విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఇక టోటల్ సిలబస్ వస్తుంది, సబ్జెక్ట్ వైజ్ క్వశ్చన్స్ వస్తాయి విత్ ఎక్స్ప్లెనేషన్. ఇక్కడ టోటల్ సిలబస్ ఉంటుంది, subject wise explanation, but few topics few subjects ఇచ్చాము. ఇంకొక సబ్జెక్ట్ అనేది పెండింగ్లో ఉంది కాబట్టి దీని గురించి మేము ఇక్కడ అందుకోసం ఫ్యూ అని ఇచ్చాము. మీరేం వరి కావద్దు. యాజ్ ఆఫ్ now అయితే మ్యాక్సిమం సిలబస్ కవర్ అయింది. ఇంకో టాపిక్ మేము అది క్లియర్ చేస్తాం. ఈవెన్ ఎన్ఆర్ఎస్సి వాళ్ళకు కూడా పెండింగ్లో ఉంది అని మేము చేయలేదు, సో గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఫిట్టర్ కూడా సబ్జెక్ట్ కంప్లీట్ సబ్జెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఇవన్నీ ఎంతకి ఇస్తున్నాం అంటే వెయ్యి రూపాయలకు టిల్ ఎగ్జామ్ డేట్. సో ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో, ITI రీసెంట్గా కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా మీరు ట్రై చేయండి. ఈ ఎగ్జామ్ డేట్ ఇంకా మనకు టెంటేటివే కాబట్టి, ఎగ్జామ్ డేట్ మెన్షన్ చేయలేదు కాబట్టి, మీ సరే నోటిఫికేషన్ వచ్చింది నెక్స్ట్ మంత్ ఉంటుందా, ఆ నెక్స్ట్ మంత్ ఉంటుందా అని మీరు మీరు దీని గురించి ఆలోచించడం మానేయండి. మీ ప్రిపరేషన్ ఎంత స్ట్రాంగ్ ఉన్నది, మీ రివిజన్ ఎంత అద్భుతంగా ఉన్నది అనేదే చూసుకోండి. మీ సబ్జెక్టు పట్ల ఎంత పర్ఫెక్షన్ అవుతారు అనేదే ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఫస్ట్ ఒక టాపిక్ చేయండి, టాపిక్ సంబంధించిన క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ టాపిక్ ఓపెన్ చేయండి, దానికి సంబంధించిన క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి, అంతకుముందు చదివిన క్వశ్చన్స్ మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ అంటే ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే you will get more perfection on subject and selection will be easy. గుర్తుపెట్టుకోండి. సో మీకేమైనా డౌట్స్ ఉన్నా సబ్జెక్టు పట్ల కావచ్చు, క్వశ్చన్స్ పట్ల కావచ్చు, మేనేజ్మెంట్ కాల్ చేయండి, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. సో మీరు దాని గురించి వరి కావద్దు. సో మీకు యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా UPASTAPANA యూట్యూబ్ ఛానల్ అదే పనిలో ఉంది. సో సిలబస్ అనేది యాజ్ it ఈజ్గా ఉంటుందండి. అక్కడ పర్టికులర్గా సిలబస్ మనకి ఏం మెన్షన్ చేయలేదు. ఎన్ఆర్ఎస్సిలో ఎలాంటి సిలబస్ ఉందో, పీజీసీఏలో ఎలాంటి సిలబస్ ఉందో, ఎలక్ట్రీషియన్ వాళ్ళకి కావచ్చు, ఎలక్ట్రానిక్ వాళ్ళకి కావచ్చు, మ్యాక్సిమం సేమ్ సిలబస్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పిరెంట్స్ మా UPASTAPANA YouTube channel management call చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతుంది. అదేవిధంగా ఈ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు ఇంకేదన్నా వీడియో మేము regarding Ramagundam fertilizers and chemicals limited కావచ్చు, ఇంకా ఫర్దర్ ఏమన్నా నోటిఫికేషన్స్ వచ్చినా కూడా మేము వీడియో చేస్తాం కాబట్టి ఆ వీడియో మీకు ఈజీగా వస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best.